Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
ఇలా ఇంకా శోభన్ బాబు గారితో అయితే ఎక్కువ నేను ఆయన అని పిలిచేవాడిని.
శోభన్ బాబు గారు?
ఆయనతో ఆల్మోస్ట్ ఎక్కువ నా పేరే చెప్పేవాడు ఆయన. కృష్ణరాజు గారు కానీ, కృష్ణ గారు కానీ, శోభన్ బాబు, వీళ్ళు ముగ్గురు కూడా నా పేరే చెప్పేవాడు.
హ్మ్. హ్మ్.
ఏదన్నా ప్రాబ్లం వస్తే నేను వాళ్ళ మేనేజర్ చెప్పేవాడు, నాకు ఇలా ప్రాబ్లం ఉంది ఏదన్నా ఉంటే అంటే ఏం పర్వాలేదు మేము చూసుకుంటాం, ఒప్పుకోమని ఉంది వాడిని ఇలాగనే వాడు.
హ్మ్.
సొంత తమ్ముళ్ళ చూసుకున్నారు వీళ్ళు ముగ్గురు. నిజంగా ప్రతి సినిమాలో చేసేవాడు.
హ్మ్.
శోభన్ బాబు గారు చాలా బాగా. ఆయన ఒకసారి నాకు ఇక్కడ మెడ్రాసులో ఫ్లాట్ ఉంది, అందరూ హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, అలా అమ్మేసి అక్కడ కొనుక్కుంటాను, ఇక్కడ ఇది అమ్మితే అక్కడ నాకు రెండు ఫ్లాట్లు వస్తాయి, నాకు కొంచెం హెల్ప్ అవుద్ది కదా అని.
హ్మ్.
నేను, నువ్వు ఫస్ట్ ఫస్ట్ కొనుక్కున్న ఫ్లాట్, నువ్వు అది అమ్మితే నీ కొడుకు ఒకటి ఉంటుంది ఇక్కడ, నువ్వు నీ మెంటాలిటీ నువ్వు అక్కడికి వెళ్ళి సినిమాను ఇంకో ఏదో చేసి తగలేస్తావు, నువ్వు అక్కడికి వెళ్ళి సంపాదించు, ఒకటి కాదు పది కొనుక్కో, ఇది మటుకు అమ్మద్దు అన్నాడు.
హ్మ్. హ్మ్.
సరే ఏం చేయాలి, ఓకే అని ఇవాళ అది ఉండబట్టే మళ్ళీ నేను మద్రాస్ వచ్చాను.
ఆ!
అది లేదనుకో మనకి వచ్చేవాడు కాదు, అక్కడే ఉండిపోయేవాడు.
అవును. అక్కడే ఉండేవాళ్ళు.
ఇప్పుడు ఆ ఇల్లు ఉంది కాబట్టి ఓకే, ఇక్కడ లేదు మనకి అంటే అక్కడ వేషాలు తగ్గిపోయింది మనకి, ఎందుకు ఇక్కడ అనవసరం అని ఇటు వచ్చేసాను.
హ్మ్.
ఇటు వచ్చిన తర్వాత మళ్ళీ సీరియల్స్ వచ్చినాయి. సీరియల్స్ నుంచి రావడానికి అన్నీ ఏవిఎం పెద్ద పెద్ద బ్యానర్లు మొత్తం కూడా నేనే రోజు రెండు మూడు షూటింగ్ చేసేవాడు.
హ్మ్.
సినిమా షూటింగ్ ఎలా చేశానో ఇక్కడ సీరియల్స్ కూడా అలా చేశాను. దీంతో ఏమైంది, పెద్ద పెద్ద సినిమాలు నాకు వచ్చినాయి కానీ కానీ చేసే వీళ్ళకి ఆల్రెడీ నేను కమిట్ అయ్యి ఉన్నా.
మళ్ళీ వచ్చారు.
సీరియల్స్ కమిట్ అయ్యి ఉంటే ఇంకా మళ్ళీ సినిమా చేయలేం.
హ్మ్.
అప్పుడు అది కూడా ఆలోచించి ఇంక వద్దులే మన సినిమా వద్దని ఆల్మోస్ట్ ముప్పై సంవత్సరాల నుంచి ఏదన్నా మధ్యలో మురారి వాళ్ళు ఈ పద్ధతులు అంటే ఇలా ముందే చెప్పేవాడు, నాకు ఎప్పుడు పిలుస్తారో తెలీదు, బట్ వాళ్ళు ముందే చెప్తారు, కానీ నేను అక్కడికి వెళ్ళాలంటే పాపం అలాగే మురారి అలా చేసి అలా అప్పుడప్పుడు సినిమా చేసేవాడిని.
హ్మ్.
కొన్ని రోజులు ఆ రకంగా ఈ హీరోలతో నెట్టాం.
హ్మ్.
చాలా మటుకు ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు వస్తాయో తెలియదు. ఒక్కోసారి నిరుత్సాహం వచ్చేది, ఏం చేయాలి నేను బయటికి వెళ్ళి,
హ్మ్.
సినిమాలు లేవు, సీరియల్స్ లేవు, ఏం చేయాలి.
ఏం ఆలోచించడానికి కూడా ఏం లేదు. బయటికి వెళ్ళి కూరగాయలు కొనలేము, మార్కెట్కి వెళ్ళలేము.
హ్మ్.
ఈ పరిస్థితిలో ఎలా బతకాలి, కుటుంబాన్ని ఎలా నెట్టాలి అన్నది అదొక ఆలోచన బాగా ఉండేది. సరే, వచ్చిన దాన్ని మనం జాగ్రత్త చేసుకుంటూ ప్రతి రూపాయి చేసుకుంటూ ఇంకొకరి దగ్గర మనం చేసి ఆపకుండా ఉండాలి. దేవుణ్ణి ఒకటే అడిగేవాడిని, వెళితే నన్ను తీసుకెళ్ళిపో, ఒక్కరి దగ్గర చేయి చాపి మటుకు పెట్టే పరిస్థితి నన్ను ఉండనివ్వద్దు.
హా!
ఇంకా కోట్లు అడిగేవాడు కాదు, ఇళ్ళు అడిగేవాడు కాదు, ఇది ఒకటే ఆయన్ని కోరుకునేది. ఎప్పుడు దేవుడి గుడికి వెళ్ళినా ఇలా అడిగేవాడిని.
హ్మ్.
దేవుడు అలాగే ఎవరి దగ్గర చేయి ఆపనివ్వకుండానే హ్యాపీగా వెళ్ళాడు. ఈ లోపల నా కొడుకు నా చేతికి వచ్చాడు.
హ్మ్.
ఇంకా వాడు ఉండి, ఒరే డాడీ ఇంకా వద్దు, ఎన్నాళ్ళు పడ్డారు, ఇంకా మీరు రిలాక్స్ అయిపోండి అని. ఒరే వస్తే చేస్తా,
హ్మ్.
రాకపోతే మటుకు నేను ఎవరిని అడగను, ఇంట్లోనే ఉంటాను.
హ్మ్.
సడన్గా ఓ రోజు అంటే మా వాడు, డాడీ నాకు ఇప్పుడిప్పుడే
ఆఫర్స్ వస్తున్నాయి.
వస్తున్నాయి, బిజినెస్ ఇప్పుడు డెవలప్ అవుతుంది, మీరుంటే నాకు సపోర్ట్ ఉంటుంది, పిల్లల్ని మీరు చూసుకుంటారు, నేను బిజినెస్ డెవలప్ చేసుకుంటాను. ఇంకా అప్పుడు మెంటల్గా డిసైడ్ అయిపోయాను, ఇంకా వద్దు సినిమా ప్రపంచం.
హ్మ్.
వచ్చినాయి ఈ మధ్య చిన్న చిన్న గెస్ట్ వేషాలు, ఒకరోజు వేషాలు, తెలుగు తెలుగు వచ్చినాయి, చాలా వచ్చినాయి.
తెలుగు సినిమాలు కూడా.
చెప్పేసేవాడిని.
అయిపోయింది ఇంకా ఫుల్ స్టాప్ పెట్టేసానన్నారా?
పులి స్టాప్ పెట్టేశాను ఆల్మోస్ట్, వద్దనుకున్నా.
ఆ! హ్మ్.
ఇప్పుడు నా నా ప్రపంచం పిల్లల ప్రపంచం, చాలా హ్యాపీగా.
మనవడు, మనవరాళ్ళు తాత, తాత అని పిలుస్తూ ఉంటే.
తాతయ్య, ఆ తాతయ్య అన్న పిలుపు ఉంటుంది చూసారా, సూపర్.
యాహ్! తాతయ్య. ఓహ్! ఆ! హ్మ్. సో, టైమంతా అలా గడిచిపోతోంది.
బాగా
హ్మ్.
వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి ఏం టిఫిన్లు, బాక్సులు ఇది ఇవ్వాలి, అది కూడా వాళ్ళకి ఏం పెట్టాలి, వాళ్ళు ముందే అడుగుతారు, అరే మీ ఏం కావాలరా మీకు అంటే వాళ్ళు ఏదేదో చెప్తారు.
ఆ! ఏ
ఈ ఇప్పుడు లేటెస్ట్ ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్లు వచ్చినాయి కదమ్మా, కొన్ని హోటల్స్ ఫాస్ట్ అవి మటుకు ఇవ్వను, తింటే ఇడ్లీ తిను, దోశ తిను, పూరి తిను అని.
ఆ! నూడిల్సు, పాస్తాలు. ఆ!
మరి దానికి ఎందుకు మమ్మల్ని అడుగుతారు, అదే పెట్టండి అంతాడు.
<laughs> ఓకే.
దాంతో అది టైం పాస్ బాగా మాకు
హ్మ్. వాళ్ళతో పిల్లల్లా కలిసిపోయి.
అసలు చాలా హ్యాపీగా ఉంది.
ఆ! హ్మ్.
ఇదమ్మా ప్రపంచం.